ETV విశ్వసనీయతకు కితాబిస్తూ ఇవాళ సాక్షి దినపత్రిక కూడా మొదటి పేజీలో కథనం ప్రచురించిందని తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై ఈటీవీలో అద్భుత కథనం ఇచ్చారంటూ ఆ ఛానల్లో వచ్చేవన్నీ నిజాలేనని సాక్షి యాజమాన్యం ఒప్పుకున్నట్లయిందన్నారు. వాస్తవాలు చెప్పే ETV లాంటి ఛానల్ సాక్షి మీడియా తరహాలో అసత్యాలు ప్రసారం చేయదనే విషయాన్ని భారతీరెడ్డి గ్రహించాలని హితవు పలికారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై న్యాయవాది సునీల్ కుమార్తో చేసిన ఇంటర్వ్యూ గురించి ఛానల్లో ప్రసారం చేస్తే తప్పేంటని ఆనం ప్రశ్నించారు.
ETV ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అద్భుతమని జగన్మోహన్ రెడ్డికి కితాబ్ ఇచ్చిన ETV అని చెప్పి ఈరోజు సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజ్ న్యూస్ వేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు yellow media, yellow media, yellow media అని పదే పదే మీరు చెప్తుంటారు. ఆ ఎల్లో మీడియా మీరు ఏ ETV ఈనాడు పేపర్ని మీరు ఎల్లో మీడియా అంటారో వైఎస్ భారతక్క గారు, ఈరోజు మీ పేపర్లో మీ జగన్మోహన్ రెడ్డి కోసం ETV కోట్ చేశారు, వాళ్ళ ఫోటో వేశారు, రామోజీరావు ఫోటో వేశారు, చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేశారు. అంటే ఈరోజు మీ పేపర్లో ETV పేరు రాసి ఈ రామోజీరావు ఫోటో వేస్తే అది కరెక్టేనా అని మీరు ప్రజలకు చెప్తున్నారా? అంటే ఈటీవీకి ఈనాడుకి దీనికి విలువలున్నాయి, మంచి పేపర్లు, నిజాలు రాస్తున్నారు అని మీరు జనాలను నమ్మించేదానికి ప్రయత్నిస్తున్నారా? ఈ స్టోరీ అసలు ఈటీవీలో ఏం రాశారు అని అసలు మీరు చూసారా అని నేను అడుగుతున్నా. చూడలేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈరోజు ETV మంచిగా ఉందంటే, ETV ఇది అద్భుతం అంటే జనాలు దాన్ని నమ్ముతారు, జనాలకు విశ్వాసం ఉంది, జనాలకి నమ్మకం ఉంది అని మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ జగన్మోహన్ రెడ్డి బేష్ అని చెప్పి ఈరోజు ETV ఈనాడును కూడా వాడుకునే పరిస్థితికి ఈరోజు సాక్షి పేపరు, సాక్షి యాజమాన్యం వైఎస్ భారతమ్మ గారు ఇంత దిగజారారంటే నిజంగా బాధాకరం అని కూడా నేను మనవి చేస్తాను. ఏమయ్యా, లింక్ పనిచేయటం లేదా? ఈటీవీలో వేసిన స్టోరీ లింక్ పనిచేయటం లేదా? ఎవరు చెప్పారు మీకు పనిచేయటం లేదని?
యజమానులకు భద్రత కల్పించే టైటిల్ గ్యారంటీ చట్టం భవిష్యత్తులో రాబోతోంది.
ఇదిగో
ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఇది కూడా.
ఇదిగో లింకు ఇప్పుడే ఓపెన్ చేశా,
అది పట్టాదారు పాసు పుస్తకంలో గాని లేదా ఆన్లైన్ రికార్డులో గాని నమోదై ఉంటుంది. ప్రస్తుత విధానంలో ఒక్కోసారి భూమి ఉన్నా సరైన పాసు పుస్తకాలు లేక లేదా ఇతర హక్కు పత్రాలు లేక రికార్డులు
ఇదిగో లింక్ ఓపెన్ చేశా.
ఇబ్బందులు
వైఎస్ భారతి గారు సాక్షి ఓనర్. ఇనమ్మా, పేపర్లో రాసే ముందర ఒకసారి చూసుకోండమ్మా, లింకులు ఓపెన్ చేయండి తల్లి.
తమ వివరాలను చేయించుకోవాల్సి ఉంటుంది.
ఊరికే ఏది చూడకుండా ETV భయపడిపోయింది, ETV పారిపోయింది, ETV భయం వేస్తుంది.
గ్యారంటీ చట్టాల గురించి చెందిన ప్రముఖ భూ చట్టాల.
ఎందుకు భయపడతారమ్మా వాస్తవాలు చెప్పేటప్పుడు? ఒక ఇంటర్వ్యూ ఎవరితో? సునీల్ కుమార్. ఎవరి సునీల్ కుమార్? తెలంగాణలో లాయర్, Telangana లాయర్, తన ఆంధ్రావాడు కూడా కాదు. ధరణి పోర్టల్లో తెలంగాణ గవర్నమెంట్లో అప్పుడు అతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడని మాకు సమాచారం, అది వాస్తవం కూడా. ఈరోజు ఇదే సునీల్ కుమార్ ఈరోజు AP గవర్నమెంట్ సలహాదారుడు, అవునా కాదా? సాక్షి పేపర్లో వెయ్యండి అయ్యా, సునీల్ కుమార్ మా అడ్వైజర్ అని ఎందుకు వేయలేదు? అది మర్చిపోయారే. ఎలా మర్చిపోయారు? సునీల్ కుమార్ సలహాదారుడు అనే విషయం మీ పేపర్లో ఎందుకు వేయలేదు? మీరు అంటారు కదమ్మా, సాక్షి పేపర్ మొన్న ఒక ఇంటర్వ్యూలో చూసా వైఎస్ భారతి గారిది, మేము చాలా కరెక్ట్గా వేస్తామండి, చాలా నిబద్ధత గల పేపర్ అని. ఇదేనా వన్ సైడెడ్ న్యూస్ వేస్తారా మీరు? సరే, అసలు ఆ ప్రోగ్రామ్ ఏంటి? ఆ ప్రోగ్రాము ఒక ఇంటర్వ్యూ. ఇదిగో ఈటీవీ నుంచి ఈటీవీ యాంకరు ఈ సునీల్ కుమార్ గారిని ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఉంది. ఆయనకి తెలిసింది, ఆయనకి ఏమేమి అనుమానాలు ఉన్నాయో ఈ సునీల్ కుమార్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు. అది జరిగింది. అంటే ఒక ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూలో సునీల్ కుమార్ ఏది చెప్పారో వాస్తవం అనుకుంటే, సునీల్ కుమార్ చెప్పింది అతని పర్సనల్ వ్యూ, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. మేమందరం కూడా మా ఇంటర్వ్యూలో మేము పర్సనల్ వ్యూస్ ఇస్తాము, అంతేగాని అది ఈటీవీ వచ్చేసి అద్భుతం అని చెప్పిందా? మీకు ఇంటర్వ్యూకి అద్భుతానికి తేడా తెలీదా? రే ఒక్కొక్కరికి దానికే ఒక్కొక్కరికి లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటున్నారు ప్రజల సొమ్ముతో. మీరు ఏం రాస్తున్నారో కూడా మీకు తెలియదు. ఆ కొమ్మినేని ఒక ఆయన ఉన్నాడు ఆడ, ఆయన ఏమన్నా అడ్వైస్ తీసుకొని మీరు రాస్తున్నారేమో. ఇది పచ్చి అబద్ధం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మేము అడుగుతున్నాం, బీజేపీకి సంబంధము, ఇది మోడీ గారు తెచ్చిన బిల్లు, మోడీకే సంబంధం అని మీరు అంటున్నారు కదా. మరి మోడీ గారు తీసుకొని నీతి ఆయోగ్ ఇచ్చిన 4 నెలల ముందర ఈ బిల్లుని, ఈ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టిల్లింగ్ యాక్ట్ ని ఎవరు రాశారు? దీని రూల్స్ ఎవరు రాశారు? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఈ యాక్ట్ ఏమన్నా రాశాడా? లేకపోతే మేధావులు ఎవరన్నా తీసుకొని వచ్చి రాయించారా? ఆ మేధావులు ఎవరు? ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఈరోజు మీరు 3 సార్లు ఆ బిల్లుని పంపిస్తే తిప్పి పంపించారు. ఒక బిల్లుని 3 సార్లు వెనక్కి వచ్చిందంటే మీరు తలదించుకోవాల సిగ్గుతో. ఎందుకు పంపించారు? వెనక్కి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మీరు మాకు చెప్పరు. కానీ మా సాక్షి పేపర్లో రేపు పొద్దున్నే ఈ 3 సార్లు ఎందుకు వచ్చిందో కారణాలు సాక్షి పేపర్లో వేసి, అప్పుడు మీరు కావాలంటే మా రామోజీరావు గారిని, మా చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసుకోండి.